త్యాగాలకు మారుపేరు బంజారాలకు ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ అని ఎమ్మెల్యే మాజీ మంత్రి కమలాకర్ అన్నారు. సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవాల సందర్భంగా స్థానిక సప్తగిరి కాలనీలోని సేవాలాల్ మందిర స్థలంలో నిర్వహించిన ఉత్సవాలకు ఎమ్మెల్యే గంగుల హాజరయ్యారు. సేవాలాల్ మహారాజ్ చిత్రపటానికి పూలమాల వేసి ఉత్సవాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా గంగుల కమలాకర్ మాట్లాడుతూ శ్రీ సేవాలాల్ మహారాజ్ త్యాగాలకు ప్రతీకని, ధైర్యానికి మారుపేరని కొనియాడారు. దేశం కోసం బంజారాలు ప్రాణత్యాగాలు చేశారని గుర్తు చేశారు. సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జీవిత చరిత్రను భావితరాలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉందని అన్నారు. జంతు హింస వద్దని, హిందూ ధర్మం కోసం దేశమంతా ప్రచారం చేసిన మహనీయుడు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ అని తెలిపారు. బంజారాలు సేవాలాల్ మహారాజ్ మందిర భవన నిర్మాణం చేసుకునేందుకు ముప్పై లక్షలు కేటాయించినట్లు వెల్లడించారు.
రెండు వందల ఎనభై ఐదు సంవత్సరాల ఈరోజు రెండు వందల ఎనభై సంవత్సరాల క్రితము ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక గొప్ప మహానుభావుడు జన్మించిండు. వారే సంత సేవాలాల్ మహారాజ్. ఆ రెండు వందల ఎనభై సంవత్సరాలలో ఈ దేశం మొత్తాన్ని కూడా కాలినడకను పర్యటించుకొని ఒక గిరిజనులే కాదు, ఒక బంజారాలే కాదు, అందరూ కూడా శాంతిని కోరుకోవాలని, హింస తావు ఉండొద్దని, ముఖ్యంగా మాంసాహారానికి దూరంగా ఉండాలని, బంజారాల అభ్యున్నతి కోరుకోవాలని చెప్పేసి పాదయాత్ర చేసిన ఒక గొప్ప మహానుభావుడు సంత సేవాలాల్ మహారాజ్. అందుకే ఈరోజు రెండు వందల ఎనభై ఐదవ సంవత్సరం యొక్క వారి జన్మదినాన్ని కూడా మనం జరుపుకుంటున్నాం. నా జీవితంలో కూడా ఒక గొప్ప అదృష్టం. ఎప్పుడు సంత సేవాలాల్ మహారాజు జన్మదినం ఉండడంగా ఒక్కరోజు కూడా తప్పలే తప్పకుండా హాజరైన ఇక్కడికి. ఎందుకంటే ఒక దైవభక్తుడు సంత సేవాలాల్ మహారాజు, ఒక గొప్ప వ్యక్తుడు. మనకు తిరుమల తిరుపతి దేవస్థానం పోయినప్పుడు ఈయన తిరుమల వెంకటేశ్వర యొక్క భక్తుడు ఇతను. ఈరోజు సంత సేవాలాల్ మహారాజు మర్చిపోవద్దు. మీరు మా యాడిజే చరిత్ర తెలుసుకోవాలి.